వచ్చిన బిడ్డ నీ లగ్గానికి పైసలు కూడా తెచ్చినొద్దు జైల్లోకి వెళ్తాం ఇక వెళ్ళను నేను గొప్ప ఉడికిచ్చి లగ్గం చేసేదాకా నేను వెళ్ళను నీ మీద ఒట్టు మళ్ళా సంతాపం సంతాపం పాపం పాపం అవినీతికి శిక్ష నీతికి రక్ష దేవుడిలా తీర్చుకున్నాడు పాపం కక్ష అయ్యా ఇది అంటే పక్షివాతం పక్షులను పెట్టిన బాధలకు ఫలితం నువ్వు పెద్ద డాక్టర్ ఊరుకపోయా పక్షవాతానికి ఏదో పావురాళ్ళు ఎత్తుకు తాగాలంటారు ఇదిగో కాకులు చంపి కాళ్ళు ఎదురు పోగొట్టుకున్నాను ఇక పావురాయలు కూడా ఎక్కడ చంపారు గొప్ప పోత ఈ జబ్బుకి పచ్చం చాలా ముఖ్యం రోజుకు ఒక లోటాడు గంజి తప్పింకేమీ ఇవ్వడానికి వీల్లేదు అది ఉప్పు లేకుండా నీకు చెప్పులు కూడా ఎందుకయ్యా మళ్ళీ లేచి నన్ను నడుస్తావా ఇది చాలా ప్రమాదకరమైన జబ్బు వెంటనే మనం ఎక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిది అదేమిటండి ఈ మనిషిని వదిలేసి అప్పుడే వెళ్ళిపోతారా అలా కాదయా ప్రాణాలతో పని ఇదిగో చూడండి ఎవరు కూడా ఇతన్ని ఈ మంచాన్ని లోపలికి తీసుకెళ్ళొద్దు ఇక్కడే ఉంచండి ఇతని కోసం ప్రత్యేకంగా కంచం గ్లాసు పెట్టండి ఏది పోసినా అరగజం దూరం నుంచి పోయాలి అరి చచ్చినా ఎవరో దగ్గరికి వెళ్ళకూడదు ప్రాణాలతో పని వస్తాను కాసులయ్య నువ్వు నాతో పోటీ చేద్దాం అనుకున్నావు కానీ భగవంతుడు ఇలా చేశాడు నేను ఏకగ్రీవంగా గెలుస్తాను నీ శిలా విగ్రహం ఊరి నడిబొడ్డున వేయిస్తాను నువ్వు పోయాక అధ్యక్ష ఇప్పుడైనా చందా ఇస్తాడేమో వెంటనే నేను ఇంకా చాలా కాలం పట్టకాలనుకుంటున్నాను మక్షన్ చేస్తారా ఆ తులసము చేసిన అయ్యానికి నాకు ఈ శిక్ష జరగవలసిందేరా జులాంటి ధర్మరావు గారు మన చింట ఉన్నారు కనుక మన పంచాయతీలు ఏ పొరుపెచ్చులు లేకుండా నడుపు రాగలిగా ఈసారి మీరు బాధ్యత వహించక తప్పదు రావు బాబు ఈ పదవులన్న రాజకీయాలన్నా నాకు గెట్టవు కానీ గ్రామక్షేమం కోసం మీరు ఎన్నికల్లో రాజకీయం మంచి చట్టాలు గాంధీ గారు మొహం చూసి మొట్టమొదట నీ ఇంటికే వచ్చి నీ కాళ్ళ మీద పూలేసి మరీ అడిగాను నన్ను సపోర్ట్ చేయమని గొప్ప ఛాన్స్ వచ్చింది ఇవాళ నాకు దేవుళ్ళు లాంటి ధర్మారావు బాబు గారు పోయారు నాతో పోటీ చేయాలనుకున్న కాసులే మన ఆయన ఆ జాతను ఇప్పుడు నువ్వు అడ్డం తప్పుకుంటే నేను ఏకగ్రీవంగా ఎన్నికవుతాను మన ఊరికి గవర్నమెంట్ బహుమతి ఇస్తుంది కొన్ని వేల రూపాయలు వస్తాయి ఆ జాత నువ్వు సపోర్ట్ చేయి ఈ ఒక్కసారికి మళ్ళీ నా నాకు జన్మలో రాదు నేనేం కావాలని కోరుకోవట్లేదు చందారావు గారు ఈ ప్రజలే బలవంతం చేస్తున్నారు ప్రజలకేటయ్యా వాళ్ళకి ఏకగ్రీవంగా ఎలక్షన్ జరిగితే వాళ్ళకేం ఒరగదు అని చేత మనలో మనకు పోటీ పెట్టేసి ఉభయల దగ్గర తినేసి మన నిదమలు చేసేస్తారు అది ప్రజలకు కావాల్సింది అని చేత వాళ్ళ గొడవ నీకొద్దు కొద్దు నీకేదయా నీకు బోల్డ్ భవిష్యత్తు ఉంది ఏదో ప్రెసిడెంట్ గిరి ఏంటి ఎమ్మెల్యే అవుతావు ఆ తర్వాత మంత్రి కూడా అవుతావు నా సపోర్ట్ నీకు ఉంటది కదా పెద్దోడిని నా టైం అయిపోయింది ఈ ఛాన్స్ నాకు మళ్ళీ రాదు నాకు ఇచ్చే పైగా ఇదే వ్యవసాయమా నువ్వు జల్లేసే ఇత్తనాలకి పంట పండేసి ఇంటికి వచ్చేయడానికి రాజకీయం అంటే పెట్రోల్ కాదు నీళ్ళతో నిప్పి వెలిగించాలి కాళ్ళు పట్టుకుని తలకాయలు నరికేయాలి కడుపులో కత్తులు పెట్టుకుని ఆప్యాయంగా కౌగులించేసుకోవాలి కాలువ మీద ఒంతురి కట్టడం కాదు ముందు ఒత్తిరి కట్టించి తర్వాత కాలువ దవ్వించాలి ఇంత గొడవ ఉంది రాజకీయం అంటే ఆయన మాట మమ్మల్ని అన్యాయం చేయకు బాబు సరే మీ ఇష్టం ప్రజల మాట నేను కాదని లేని చందారావు గారు మాటలతో లాభం లేదు అమ్మాయి మా కపాలి గారు లోపల ఉన్నాడా ఉన్నాడా మీ నానా నేను ఫ్రెండ్స్ అబ్బాయి నువ్వు ఇక్కడ ఉండు నేను మాట్లాడొస్తాను ఏం పర్వాలేదు సరుగు పక్కన ఉందిగా ఏం పిల్ల నీ పేరేంటి అమ్మాకా చూడా నా పేరు అమ్మని అమ్మా సంతోషంగా మంచి పసందగా ఉందని నీ పేరు నేను పేదరు చంద్రరావుని చంద్రరావు నీ జైలు మేటు పేదరావు వరి వారి నీ అమ్మారి పైన పంప తీసి మంత్రి గిట్ట కదా లేదు పేదరు మా ఊరు పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ ను కూడా కాలేదు నువ్వు జైలు నుంచి ఇడుదల ఏమని తెలిసింది కొండంత ధైర్యం వచ్చింది నువ్వు నాకు ఉపకారం చేయాలి పేదరు నేనేం చేయగలను బిడ్డ పీకలు తీయగలను అని పదవులు ఇప్పించగలమ్మా పీకిలికి పదవులకి కర్రకి జెండాకి ఉన్న సంబంధం ఉంది నాకు సాయం చేస్తాను మాటి ఆ తర్వాత సంగతి నేను చెప్తాను చేద్దాం వల్ల చెప్పు ఈ మందులోకి ఒక షాప్ ముక్క ఎంచి పెడతా ఏంటి అమ్మ నీ అమ్మ సరే చూడు మల్ల ఆడు తవ్విన బావిలోనే గాడి శవానికి కక్కడే పూడ్చి పెడతాం నువ్వు వాడు